హాయ్ అండి, నమస్తే, నీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి డిసెంబర్ 28, 2025. సో ఇక్కడ మనం నర్సరావుపేట దగ్గరలో యలమందల అనే విలేజ్ ఉండడం జరిగింది. సో ఈ రైతు దాదాపు ఒక 2.5 ఎకరాల వరకు కూడా మిరప సాగుబడి అనేది చేయడం జరుగుతుంది. సో ఇక్కడ తోట కనుక గమనిస్తే ఈ ఏరియాలో ఒకసారి కనుక తోట చూడండి. సో తోట అనేది చాలా క్వాలిటీగా, నీట్గా, పర్ఫెక్ట్గా మనకి ఇప్పుడు ఎర్రనల్లి ఏదైతే సక్కింగ్ చేస్తుందో ఆ సక్కింగ్ ఉధృతి అనేది చాలా వరకు కూడా తక్కువగా ఉండడం, సో మీకు కాప్ సెట్టింగ్ కానీ, సో దాంతోపాటు మనకి చెట్టు క్వాలిటీ కానీ, చెట్టు స్ట్రక్చర్ కానీ, సో మనకి ఇగుర్లు కాలిపోవడం కానీ ఆ సమస్యలు అనేది చాలా వరకు కూడా తక్కువగా ఉండడం జరిగింది. సో ఈ రైతు ఒక 3 స్ప్రేలు, అంటే గతంలో ప్రతిదీ కూడా మనం చెప్పిన ప్రతి ఒక్క స్ప్రేయింగ్ కూడా షెడ్యూల్ ప్రకారం స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత రీసెంట్గా ఒక 3 స్ప్రేలు, ఈ నల్లి ఉధృతి పెరిగిన తర్వాత 3 స్ప్రేలు చేశారు. ఆ 3 స్ప్రేలు ఏంటిది, సో ఏమేమి కొట్టడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది అనేది కూడా తెలుసుకుందాం. నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే అండి. నా పేరు నాగేంద్ర బాబు అండి.
నాగేంద్ర బాబు. ఏ ఊరండి ఇది?
ఎల్లమంద అండి.
యలమంద.
నర్సరావుపేట మండలం ఎల్లమంద గ్రామం.
ఓకే ఓకే. సో ఈ మిరప సాగుబడి ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
అంటే మా నాన్నగారు చిన్నప్పటి నుంచి చేస్తున్నారు. కాకపోతే ఈ కరోనా వల్ల ఇంటి దగ్గర నుంచి వర్క్ చేస్తున్నా నేను.
ఓకే
సో, ఆయనతో వస్తా చూడటం, చిన్నంగా ఏ మందులు కొట్టాలి ఏందనేది మీ వీడియోలు చూస్తా కొంచెం అప్‌డేట్ అయ్యాననమాట.
ఓకే ఓకే.
2, 3 సంవత్సరాల నుంచి యాక్టివ్‌గా పాల్గొంటున్నాను నేను.
ఇది మిరప వేయడంలో.
ఆ! ఆ!
ఓకే. సో ఈ మిరప గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి మీరు ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటండి? ప్రాబ్లం ఏమన్నా?
అంటే పోయిన సంవత్సరం ఏందంటే డిసెంబర్ దాకా కొంచెం తోటలు బాగా రావటానికి, కాయటానికి అవకాశం ఉంది. కానీ ఈ ఏడు ఏం జరిగిందంటే ఈ తుఫాన్‌లొచ్చి ఒక నెల వెనక్కిపోయినాయి చేలన్నీ. ఈ తుఫాన్లు పోయి కొద్దిగా లైన్‌లోకి వస్తున్నాయి అనుకునే టయానికి దాని టయానికి అది నల్లి, తామర పురుగు, ఎర్ర నల్లి ఇదంతా ఉధృతి ఎక్కువైపోయింది.
ఓకే. స్టార్టింగ్లో ఎప్పటి నుంచి మేము చెప్పిన మందులు స్ప్రే చేస్తున్నారు ఫస్ట్?
హ్మ్. అసలు ఫస్ట్ నుంచి మీరు ఫస్ట్ హారియర్ కొట్టాను.
<laughs>
తర్వాత గళమను, అలెంటో కలిపి కొట్టా.
హారియర్ కొట్టింది స్టార్టింగ్ స్టేజ్లో మొక్క బుట్ట కట్టడానికి.
అవునవును. అసలు మొక్క అవునవును. అవునండి. దానివల్ల సైడ్ బ్రాంచెస్ బాగొచ్చి కొంచెం మొక్క పెరిగింది. పెరిగిన తర్వాత ఇంకా కొంచెం వస్తున్నట్టుంది అని చెప్పి గళమను, అలెంటో కలిపి కొట్టా.
బొబ్బర వస్తున్నట్టు.
కొంచెం బుడగలున్నాయని.
రీసెంట్గా ఒక 20 రోజుల క్రితం జీనస్ ప్రో నక్షత్ర ప్లాటినా కొట్టారు.
హ్మ్. అవును.
సో ఎలాంటి రిజల్ట్ ఉంది Genius Pro Nakshatra plus Platina?
అప్పుడు లైట్‌గా కొంచెం కొంచెం ముడతుండేది. దానివల్ల ముడతిప్పారి బాగా క్వాలిటీ వచ్చి బాగా పూతొచ్చింది.
ఓకే
పూతొచ్చి పిందె అవుతుంది. కానీ నల్లి ఉధృతి ఉంది అనిపించింది నాకు కొంచెం నెక్స్ట్ కూడా.
okay ఓకే.
అందుకని మహర్షి తీసుకొచ్చా నెక్స్ట్.
దాని తర్వాత ఫస్ట్ మటుకి ఫస్ట్ ఫార్మర్ అయితే కనుక 3 స్ప్రేలు చేశారు.
ఆ!
ఆ 3 స్ప్రేలు గమనిస్తే జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ దాంట్లో వచ్చేసరికి జీనస్ ప్రో 250 ml, నక్షత్ర ప్లస్ 250 ml.
250 ML.
దాంట్లో ప్లాటినా ఎంత వేశారండి?
అది పావండి ఒక ఎకరానికి.
ఇది కూడా ఎకరానికి పావు.
అవును.
సో ఈ ప్లాటినా అనేది పూతలు ఎక్కువగా రావడానికి, సో జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ బాగా వస్తుంది.
అవును.
సో మీరు ప్లాటినా కలిపినప్పుడు ఇంకా వేరియేషన్ ఉందా?
అవును. అవును. బాగొచ్చిందండి.
ఇంకా బాగుంది.
అవును.
సో ఈ రకంగా ఈ రైతు అయితే కొట్టడం జరిగింది. సో నల్లి ఉధృతి బాగా ఉన్నప్పుడు మీకు ఈ Genius pro Nakshtra plus Platina కూడా మంచి రిజల్ట్ ఉంటుంది.
అవును.
సో దీని తర్వాత ఏం స్ప్రే చేసాం?
దాని తర్వాత మహర్షి కొట్టానండి.
మహర్షి కొట్టారు.
అవును.
ఓకే.
మహర్షి కొట్టేసరికి చేను మొత్తం బాగా నలుపను, ఆ కొంచెం కొంచెం ఉన్న ముడత కూడా బాగా ఇప్పారి క్లియర్ అయిపోయింది.
రెండో స్ప్రే కింద.
అవును.
ఓకే ఓకే.
బాగా క్లియర్ అయింది. మహర్షి కొట్టిన తర్వాత ఇంక అప్పుడు అక్కడక్కడ కొంచెం పూతలో పురుగు తగులుతుందని చెప్పి Garuda-360 ఫాస్మేట్ కొట్టాను తర్వాత.
గరుడ. ఓకే. ఇప్పుడు మహర్షి కొట్టినప్పుడు మీకు మొత్తం కూడా చాలా వరకు నీట్గా వచ్చింది.
బాగా నలుపు వచ్చింది చేను, క్వాలిటీ వచ్చింది.
ఓకే
ఆ వచ్చిన పూత వచ్చినట్టు పిండి అవుతా ఉంది. మహర్షికి కూడా పూత వచ్చింది.
ఓకే.
ఇంక నేను తర్వాత మళ్ళీ న్యూట్రియన్స్ పూత రావడానికి ఏం కొట్టలే, ఇంకా మహర్షి
కొట్టలేదు. అనేది ఎర్రనల్లి, పచ్చనల్లి, దాంతోపాటు వచ్చేసరికి మనకి ఈ ఏదైతే వెనకమాల దుబ్బులు దుబ్బులుగా తీసుకొస్తాయి కదా, సో వీటన్నిటిని కంట్రోల్ చేయడానికి మహర్షి చాలా బాగా పనిచేస్తుంది.
అవునవును. అవును.
తెల్లదోమకు కూడా. సో కాప్ సెట్టింగ్ కూడా అన్నీ కూడా ఉన్నాయి దాంట్లో.
అవును.
సో అందుకని మీకు మంచి రిజల్ట్ ఉంది.
అవును.
సో దాని తర్వాత ఈ మూడో స్ప్రే వచ్చేసరికి
Garuda-360 ఫాస్మేట్ కొట్టానండి ఒక 4 డేస్ క్రితం.
ఓకే 4 డేస్ క్రితం. సో ఇప్పుడు చూడొచ్చండి, 4 రోజుల క్రితం గరుడా 360 ఫాస్మేట్ కొట్టిన తర్వాత సో ఎలా ఉంది. సో చెట్టు స్ట్రక్చర్ కానీ, సో దాంతోపాటు మీకు ఫ్లవరింగ్లో కానీ, సో దాంతోపాటు వచ్చేసరికి ఆకులు కాలిపోవడం కానీ, సో ఇవన్నీ కూడా ఆగిని అనిపిస్తుంది. మీకు అనిపిస్తుందా?
ఉధృతి అయితే తగ్గిందండి, అంతకు ముందంత ఉధృతి అయితే లేదు. కొత్తగా వచ్చే పూత బాగా వస్తుంది.
కొత్తగా వచ్చే పోత అయితే బాగా వస్తుంది నీట్గా.
అవును. అవును.
ఓకే ఓకే. సో ఇప్పుడు గరుడా 360 ఒక ఎకరానికి 360 ml వేసుకున్నారు.
అవును.
ఫాస్మేట్ ఎంత వేసుకున్నారు మీరు ఎకరానికి?
ఫాస్మేట్ యాక్చువల్గా ఈ ఫాస్మేట్ 2 ఎకరాలకను పైన ఒక అరెకరం ఉంది, దానికని మూడింటికి కొడదామని తెచ్చా.
ఓకే.
కానీ నాకెందుకు ఉధృతి ఉంది కదా సరిపోదామని 2 ఎకరాలకే కొట్టేసా ఇది.
ఏది లీటర్ వచ్చేసరికి 2 ఎకరాలకి, అంటే ఎకరానికి అర లీటర్ ఫాస్మేట్ వేసుకున్నారు గరుడా 360లో.
ఏసేసా. ఏసేసి ఏం జరిగిందంటే ఫస్ట్లో కొట్టిన ఒమైట్ కొంచెం ఉంది, అందుకని Garuda-360 సగమను ఒమైట్ సగం కలిపి ఆ ఎకరానికి అరెకరానికి కొట్టా.
ఓకే. సగం అంటే ఎంత ఉండి ఉంటుంది అది సుమారుగా?
ఒక హాఫ్ ఉంటుందండి,
అంటే పావులోనా అరలోనా?
పావు ఉంటుంది.
పావు లీటర్ ఉంటుంది.
అవును.
సో ఒక అరెకరానికి పావు ఒమైట్ వేసారా అంటే ఓకే.
ఒమైట్. అవును.
సో దీని ప్లేస్లో ఒమైట్ వేశారు గరుడా 360లో.
అవును. అవును. అవును.
ఎలా ఉంది దాని రిజల్ట్?
కాకపోతే దీనికంటే కొంచెం చేను నలుపు వచ్చిందండి ఒమైట్ కొట్టిన తర్వాత. క్వాలిటీ కానీ బాగా ఆకు మొత్తం పరిసినట్టు వచ్చింది, బాగుంది.
ఓకే ఓకే. సో ఈ ఫార్మర్ చెప్పేది ఏంటంటే గరుడా 360లో ఫాస్మేట్ కాకుండా మనం తక్కువ బడ్జెట్లో ఫాస్మేట్ చెబుతున్నాం, కానీ ఒమైట్ కొట్టాము, ఒమైట్ బాగుంది అంటున్నారు రైతు. సో మీరు కొంతమంది తెల్లగాయ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందేమో, సో ఫాస్మేట్ అనేది భయం ఉన్నట్లయితే కనుక ఈ గరుడా 360లో ఒమైట్ స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ ఉందని కూడా ప్రాక్టికల్గా చూసిన రైతు అయితే చెప్తున్నారు.
అవును. అవును.
సో మనకి ఇక్కడ ఉన్న ఇంకా మేజర్గా పరిస్థితులు ఏంటండి? ఇక్కడ పరిస్థితులు తోటలు ఎంతవరకు బాగున్నాయని మీ అంచనా?
మామూలుగా వేసిన దాంట్లో ఒక 20% బాగుంది. మరీ ఒక 20 రోజుల నుంచి అయితే నల్లి తామర పురుగు బీభత్సంగా ఉధృతి వస్తుంది. కొన్ని కొన్ని చేలు అయితే నిన్న చూసా నేను, ఫస్ట్ కోత కోసేసి ఇంక దున్నేస్తున్నారు. మొక్కజొన్న పెట్టుకోండి, సీజన్ ఉంది కదా ఇప్పుడు, అందుకని.
అవును.
అట్లాంటి టైంలో ఇంక ఏం చేయాలని మేము కూడా ఇంక 3 రోజుల నుంచి ఈ మందులు కొడతా ఉన్నాం. ఇంకా ప్రస్తుతానికైతే బాగానే వస్తున్నాయి చేలు.
ఓకే. ఓకే. ఇప్పుడున్న పరిస్థితిలో ఇప్పుడు 3 రకాల మందులు స్ప్రే చెప్పారు కదా, ఫస్ట్ దేనికి వెళ్తే మంచిది అనేది మీ అభిప్రాయం, మీకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం?
అవును. దేనికంటే దేని పని దానిదేనండి. కాబట్టి టయాన్ని బట్టి మనకి ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే నీళ్లు పెట్టి మళ్ళీ మార్చి కొట్టాలండి. నేను తెచ్చా, నేను ఆల్రెడీ.
మీరు ఓకే, మళ్ళీ రెండోసారికి.
ఆల్రెడీ తెచ్చిపెట్టాను. ఇప్పుడు ఈ నీళ్లు పెట్టి తర్వాత మార్చి కొడదామని ఇప్పుడు నా ఆలోచన.
ఓకే ఓకే ఓకే.
అది
ఇప్పటికి జీరో స్ప్రే ఎన్నిసార్లు కొట్టినారు కదా?
ఇప్పుడు Genius pro 2 సార్లు కొట్టారు, 2 సార్లు కొట్టారు, కొడితే మూడోసారి.
Genius pro 2 సార్లు కొట్టా, మార్చి 2 సార్లు కొట్టా. ఉంది, తెచ్చిపెట్టాను నేను నిన్న.
ఓకే. సో తోట చూడొచ్చండి. సో తోట నలుపు కానీ, సో క్వాలిటీ కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అసలు తోటలు అనేది ఎక్కడా కూడా ఈ రకంగా ఇప్పుడు టైము దాదాపు 11 అవుతుందా, 12 అవుతుంది. సో 12ంటికి కూడా ఈ మాత్రం తోట నలుపుగా మెయింటైన్ అవ్వడానికి ఇప్పుడు నేను చెప్పిన ఆర్కాయ్ కానీ ఇన్స్టాయ్ కానీ దాదాపు ఎన్ని స్ప్రేలు పడి ఉంటాయి ఈ చైన్కి?
అవును. దాదాపు నేను 10 స్ప్రేలు కొట్టుంటే 8 పడి ఉంటాయండి.
8 స్ప్రేలు.
అవును.
ఓకే.
ఆ 2 కూడా ఏంటంటే ఇప్పుడు పూతలో పురుగు అంటే మిజ్జీగా, దానికి అలెంటో లాంటిది, ఎప్పుడన్నా చాలా రోజులైంది పురుగు ముందే అన్నట్టు బ్రోఫియా లాంటిది, అట్లాంటివి ఒక 2 రోజులు పడి ఉంటాయి అంతే.
ఓకే. ఓకే. సో మీకు దీనివల్ల ఖర్చు తగ్గింది అనిపిస్తుందా, పెరిగింది అనిపిస్తుందా?
మామూలుగా బ్రోఫియాలు ఇది ఇస్తే ఏం జరిగేదంటే ఎకరానికి 2500 అలా పడేది మనకి. 2 కాంబినేషన్లు వేయాలి కదా.
అవును.
ఇదేంటంటే ఏ మందు వేసుకున్నా 15, 16 కదా మనకుంది. ఇప్పుడు ఇది ఉంది, ఈ 2 కలుపుకున్నా కానీ మనకు 17, 1800 అవుతుంది ఎకరానికి.
అవును.
ఆ లెక్కలో చూసుకుంటే ఇదే కొంచెం తక్కువ అనిపించింది నాకు.
ఓకే. రిజల్ట్ వైజ్గా?
రిజల్ట్ కూడా బాగుందండి. కాకపోతే ఇక్కడ మనకేమనిపించింది అంటే దీంట్లో ఏం మందు ఉందో ఏందో అర్థం కాదు అని అపోహ ఉంటుంది. ఫస్ట్ పోయినేడు నేను అట్ట అనుకున్నా, కాకపోతే ఈ ఏడు పూర్తిగా దిగిన తర్వాత కొంచెం పనితనం ఉందని అర్థమయ్యి నేను కంటిన్యూ అయిపోతున్నాయి.
ఓకే okay
పోయినసారి శివదారి దగ్గరికి వెళ్ళి ఈ 3 వేరే 3, ఈ 3 వేరే 3 అట్ట కొట్టేవాడిని.
ఓకే
ఈ ఏడు కాకపోతే కంటిన్యూగా ఫాలో అవుతున్నా. ఏదైనా ప్రాబ్లం ఎక్కువ ఉందనుకుంటే వేరే ముందుకు వెళ్తున్నా తప్పితే లేదనుకుంటే కంటిన్యూస్గా ఇవే అవుతున్నాయి.
ఓకే. సో ఎక్కడ తెచ్చుకుంటున్నారు మీ ఇప్పుడు?
ఇదిగో శివ దగ్గర అండి, శివ పెస్టిసైడ్స్.
నర్సరావుపేటనా?
అవును అవును.
శివ సీడ్స్ అండ్ పెస్టిసైడ్సా? Okay okay. So ఇదండి ఓవరాల్గా. సో.